అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశి వారి జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. రానున్న రోజుల్లో మిధున రాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వచ్చే రోజుల్లో మిధున రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, వృత్తి, విద్య, ఆరోగ్యం, ఆర్థిక, కుటుంబం, వ్యాపారం ఇలాంటి అనేక అంశాల్లో మిధున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో, ఏ దేవుణ్ణి ఆరాధించాలో, ఎలాంటి పరిహారం చేయాలో, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీరందరూ తెలుసుకోబోతున్నారు. మిధున రాశి ఇది రాశి చక్రంలో మూడవ రాశి. ఇందులో మృగశిర నక్షత్రంలో మూడు నాలుగు పాదాలుంటాయి. ఆరుద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అలాగే మిధున రాశికి అధిపతి బుధుడు. సాధారణంగా మిధున రాశిలో పుట్టినటువంటి వారి గుణగణాలు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. వీరు ఎంతో ఆశాప్రియులని చెప్పవచ్చు. తమ అనుకున్న సామరస్యంగా అంటే తమ అనుకున్న పని సామరస్యంగా సాధించడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ఎలాంటి వ్యవహారాలైనా సరే, ఎంత కష్టమైన పనులైనా సరే తమదైన శైలిలో తెలియచేస్తూ ఉంటారు. పూజలు చేస్తూ ఉంటారు. భవిష్యత్తుకి సంబంధించినటువంటి ప్రణాళిక ఏదైనా చాలా తెలివిగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడేటటువంటి నేర్పు వీరి సొంతం. అంతేకాకుండా ఉన్నతమైన స్థానంలో ఉండేవారు వీరికి స్నేహితులుగా ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా కష్టాలు పడతారు. జీవితంలో అనేక పాఠాలు తెలుసుకుని అనేక రంగాల మీద అవగాహన పెంచుకోవడం వల్ల వీరికి భవిష్యత్తులో గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. అనేక సందర్భాల్లో కావలసిన అంటే బాగా దగ్గర వ్యక్తుల వల్లే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా ఆర్థిక విషయాల్లో కూడా ఎక్కువగా జాగ్రత్తలు పాటిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే వీరి నైపుణ్యం వీరి సొంతమని చెప్పాలి. వీరిని మోసం చేయడం అంత ఈజీ అయినది కాదు. స్నేహానికి, ప్రేమకి, బంధుత్వానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీల వల్ల పురుషులకి, ఈ రాశిలో పుట్టినటువంటి పురుషుల వల్ల స్త్రీలకి ఉపకారం జరుగుతుంది. ఇక బంధువులకి ఏదైనా కష్టం వచ్చిందని తెలిస్తే మాత్రం వెంటనే ఆదుకుంటారు. స్నేహితులకు అలాగే స్నేహానికి, ప్రేమకి ఇచ్చినటువంటి విలువ జీవితంలో దేనికి ఇవ్వరు. అలాగే కోరుకున్న వ్యక్తుల యొక్క ఇష్టాన్ని తీర్చడానికి ఏదైనా చేయడానికి వీరు వెనకాడరు. వివాదానికి దూరంగా ఉంటారు. సమస్యల జోలికి పోరు. అలాగే నాయకుడిగా ఎదగడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయాల్లో కూడా బాగా రాణించగలుగుతారు. భవిష్యత్తులో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి వీరు ఎక్కువగా కృషి చేస్తారు.
ఇలా మిధున రాశిలో పుట్టినటువంటి రాశుల వారికి రానున్న రోజుల్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి ఫలితాలు దక్కబోతున్నాయని చెప్పాలి. సూర్యచంద్ర గ్రహణాల యొక్క ప్రభావం, గ్రహస్థితులు వచ్చినటువంటి మార్పు వల్ల, పౌర్ణమి అమావాస్య గడిల వల్ల వచ్చినటువంటి ప్రభావం మిధున రాశి వారి మీద ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మిధున రాశి వారి జీవితంలో ఆసక్తికర అంశాలు చోటు చేసుకుంటాయి. జాగ్రత్త పడాల్సిన అవకాశం ఉండే ఉంటుంది మిధున రాశి వారు. ఎందుకంటే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కొన్ని వేల మార్పులు రాబోతున్నాయి. ఇక ఉద్యోగపరంగా, ఆర్థిక స్థితి పరంగా, కుటుంబ సంబంధాల పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా మిధున రాశి వారికి సామాన్యమైన ఫలితాలు దక్కుతాయి. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. అలాగే పోటీ పరీక్షలు కానీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు పాల్గొనే వారికి మాత్రమే అతి కష్టం మీద విజయాన్ని సాధిస్తారు. ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే పై స్థాయి అధికారులతో కానీ మీతో పాటు పనిచేసే ఉద్యోగులతో కానీ మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అనవసరమైనటువంటి వాదనలకి దూరంగా ఉండాలి. మిధున రాశిలో పుట్టినటువంటి వారు మీకున్నటువంటి దూకుడు స్వభావాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అలాగే నిరాశ నిస్పృహల జోలికి పోకండి. భవిష్యత్ మీద ఒక మంచి ఆలోచన మీద ముందుకు వెళ్ళండి. మీరు తప్పకుండా మీరు చేసినటువంటి అంటే మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయ రూపంలో మిమ్మల్ని వరిస్తుంది. మీరు మాట్లాడే విధానం మీరు మార్చుకుంటే మీకున్నటువంటి ఉద్యోగ సమస్యలు ఇట్టే తీరిపోతాయి. ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే మిధున రాశి వారు పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా డబ్బు కొంతమేర అందుకుంటారు. అలాగే ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి మీరు మీ వ్యాపార నిమిత్తం కానీ ఇతర ఆర్థిక వ్యవహారాల నిమిత్తం కానీ ప్రయాణాలు చేస్తుంటే వాటి వల్ల కొన్ని ఇబ్బందులైతే ఎదురు కావచ్చు. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, అమ్మడం, గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు రావడం జరుగుతూ ఉంటాయి. బంధువులకి సహాయం చేసే విషయంలో, స్నేహితులకు సహాయం చేసే విషయంలో, మధ్యవర్తిత్వం వహించే విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. మిధున రాశిలో పుట్టినటువంటి వారు కుటుంబ సభ్యులు అండదండలు ఉంటాయి. మిధున రాశి వారికి ఎప్పుడూ ఉంటాయి. మీ మాటని ఎప్పుడు కూడా కుటుంబంలో అందరూ గౌరవిస్తారు. అది కొనసాగుతూనే ఉంటుంది. దానిలో ఎటువంటి మార్పు రాదు. ఇక మీ జీవిత భాగస్వామికి మీకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడా ఒకరు ఆదాయాన్ని ఆర్జించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మీ జీవిత భాగస్వామికి మీ సంతానమైన, కొడుకైనా, కోడలైనా, మీ ఇంట్లో ఉన్నటువంటి మీరు కాకుండా ఇతర సభ్యులకి ఉద్యోగ యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే చదువు విషయంలో కూడా, సంతాన విషయంలో కూడా మంచి మంచి విజయాలు సాధిస్తారు. సంతానం సాధించే విషయాలు ఎంతో ఆనందాన్ని, గౌరవాన్ని ఇస్తాయి.
కోపంతో కుటుంబంతో ఏ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయకండి. ప్రశాంతంగా మానసికంగా సంతోషంగా ఉంటేనే కుటుంబ వాతావరణం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా కూడా పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఆరోగ్యం పట్ల ప్రయాణాల్లో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో కూడా సాధారణ ఫలితాలు దక్కుతాయి. ఇక ఒక వ్యక్తి కారణంగా మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీకు ఇక మీదట పరిచయం కాబోతున్నటువంటి నూతన వ్యక్తులతో జాగ్రత్త వహించండి. మిధున రాశి వారికి ఉన్నటువంటి స్వతహా లక్షణం ఏమిటంటే ఎవరినైనా ఇట్టే కలిపేసుకుని కలగలుపుగా మాట్లాడేస్తూ ఉంటారు. సామరస్యంగా తమ జీవితానికి సంబంధించిన విషయాలను చెప్పేస్తూ ఉంటారు. ఇతరులు ఏదైతే చెప్తారో అది ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. మీ లక్షణం మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేసే సూచన ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో ఒక వ్యక్తి ఇబ్బంది పెట్టే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వాటంతటికీ కూడా గ్రహస్థితుల్లో వచ్చిన మార్పులే ప్రధానమైనటువంటి మార్పులు కారణం. మీరు ఆ వ్యక్తితో జాగ్రత్త వహించాలి. మీరు పరిచయం అయ్యే వ్యక్తుల గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ వ్యక్తి మీకు బాగా కావలసిన వారే. ఆ వ్యక్తి మీ యొక్క అధికారులు కూడా తెలిసిన వారే ఉండవచ్చు. మీరు చెప్పిన విషయాలే మీరు చెప్పే ఉద్దేశంతో కాకుండా ఇతర ఉద్దేశాలతో తప్పుగా వాటిని ప్రచారం చేయవచ్చు. అలాగే మీకు పరిచయమైన కొత్త వ్యక్తి ఒకవేళ స్త్రీ అయితే అతి జాగ్రత్త చాలా అవసరం. స్త్రీ వ్యామోహం కానీ స్త్రీ స్నేహం కానీ సమాజంలో ఇప్పటి వరకు మీకున్నటువంటి మంచి పేరుని చెడ్డ పేరుగా మార్చేస్తుంది. కుటుంబంలో కూడా గొడవలు రావడానికి కూడా కారణమవుతుంది. అపరిచిత వ్యక్తులతో స్నేహం చేసే వ్యక్తులతో జాగ్రత్త పాటించండి. మరి ముఖ్యంగా మిధున రాశిలో పుట్టినటువంటి వారు మీ నోటికి తాళం వెయ్యండి. ముఖ్యంగా అపరిచితులు వ్యక్తుల దగ్గర మీ యొక్క వ్యాపార రహస్యాలు కానీ, మీ వృత్తికి సంబంధించినటువంటి విషయాలు కానీ, మీ కుటుంబ రహస్యాలు కానీ, వ్యక్తిగత ఆరోగ్య సమస్యలు కానీ, ఏవైనా మీ అభిప్రాయాలు కానీ, మీ పై స్థాయి అధికారులతో మీతో పాటు మీరు పనిచేస్తున్న అభిప్రాయాలు కానీ ఏదైనా సరే ఇతరులకి చెప్పేటప్పుడు అతి జాగ్రత్త అవసరం. మీ నోటి దురుసే మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా తెలివిగా మౌనంగా వ్యవహరించండి. అయితే మీరు గోధుమలు దానమివ్వండి. శివాలయానికి వెళ్ళినప్పుడు అభిషేకం చేయించండి. తప్పకుండా మీకు మేలు కలుగుతుంది. మిధున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.